icc కొత్త సీఈఓగా sanjog gupta నియమితులయ్యారు. మార్చిలో ప్రారంభమైన సీఈఓ Recruitment Process సుదీర్ఘకాలం పాటు కొనసాగింది. JioStar లో స్పోర్ట్స్ అండ్ లైవ్ ఎక్స్పీరియన్సెస్ సీఈఓగా చేసిన ఆయన్ను icc సీఈఓగా నియమించింది. తక్షణమే ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఇంతలో icc ceo పదవికి దాదాపుగా ఇరవై ఐదు దేశాల నుంచి సుమారుగా రెండు వేల ఐదు వందల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో పన్నెండు మంది అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేశారు. అభ్యర్థుల్లో స్పోర్ట్స్ గవర్నింగ్ బాడీలు మరియు సీనియర్ కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్లు ఉన్నారు. అయితే ప్రతిపాదిత పేర్లను నామినేషన్స్ కమిటీకి పంపించారు. ఇది గుప్తాను కొత్త సీఈఓగా ఎంపిక చేసింది. ఎంపిక బాధ్యతలు చేపట్టిన icc కమిటీలో deputy chairman Imran Khawaja, E C B chairman Richard Thompson, S L C అధ్యక్షులు షమ్మీ సిల్వా, బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సాయ్కియా ఉన్నారు. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ icc కొత్త సీఈఓగా sanjog gupta నియమితులయ్యారు. మార్చిలో ప్రారంభమైన సీఈఓ పోస్టుల నియామక ప్రక్రియ సుదీర్ఘంగా సాగింది. ఆయన icc ద్వారా JioStarలో స్పోర్ట్స్ అండ్ లైవ్ ఎక్స్పీరియన్స్ యొక్క సీఈఓగా నియమించబడ్డారు మరియు వెంటనే అతని పాత్రను స్వీకరించారు. కమిటీ సిఫార్సు చేసిన పేరును చైర్మన్ Jay Shah ధృవీకరించారు. తన నియామకం గురించి sanjog gupta మాట్లాడుతూ క్రికెట్ అభివృద్ధికి సహకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు పేర్కొన్నారు. icc బోర్డు సభ్యులతో కూడా సహకరిస్తానని పేర్కొన్నారు. గుప్తా జర్నలిస్టుగా తన వృత్తిని ప్రారంభించారు. రెండు వేల పదిలో స్టార్ ఇండియాలో చేరారు. అక్కడ ఆయన కంటెంట్, ప్రోగ్రామింగ్ మరియు వ్యూహంలో కీలక పాత్ర పోషించారు. డిస్నీ మరియు స్టార్ ఇండియాకు స్పోర్ట్స్ చీఫ్గా పనిచేశారు. ఇటీవలే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో JioStar స్పోర్ట్స్ యొక్క సీఈఓగా నియమితులయ్యారు.